గత రెండు రోజుల క్రితం ప్రొద్దుటూరు కౌన్సిల్ సమావేశాలు జరగడం జరిగింది. అందులో అందరికీ తెలిసిన విషయమే, చైర్పర్సన్ ఉండగా కమిషనర్ గారు చెప్పా పెట్టకుండా వెళ్ళిపోవడం జరిగింది. అక్కడ వైసీపీ కౌన్సిలర్లు కానీ కాంగ్రెస్ కౌన్సిలర్ కానీ నేను ఆ సభ జరగాల్సిందే, ప్రజా సమస్యల మీద చర్చ జరగాల్సిందే అని చెప్పి ఆ రోజు పట్టుబట్టి అక్కడే ఉండడం జరిగింది. మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఆ సభకు ఆ సమావేశానికి చట్టబద్ధత లేదని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అసలు ఆ కౌన్సిల్ చట్టబద్ధత గురించి మీరు చెప్పడానికి మీకు ఎటువంటి హక్కులు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. కౌన్సిల్ సమావేశం అంటే చైర్పర్సన్ సర్వాధికారాలు ఉంటాయి. ఒక కౌన్సిల్ సమావేశం నిర్వహించాలంటే ఏం కావాలి? కోరం కావాలి. కోరం అంటే one third of the councillors. మనకు నలుగురు కౌన్సిలర్లు ఉన్నారు కాబట్టి అందులో వన్ థర్డ్ మెజారిటీ చూసుకుంటే పద్నాలుగు మంది కౌన్సిలర్లు కావాలి సభ నిర్వహించడానికి. చైర్పర్సన్ ఉండాలా? చైర్పర్సన్ ఉన్నారు, ఇరవై రెండు మంది కౌన్సిలర్లు అక్కడ ఉన్నారు. అధికారులు లేరు కాబట్టి అది వాయిదా పడింది. వాయిదా కూడా పడలేదు, డిలే అయ్యింది. అంతేగాని చట్టబద్ధత గురించి మాట్లాడడానికి ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు కేవలం ex officio member, ex officio member అంటే గౌరవంగా ఆ సభలో కూర్చోవడానికి నియమించిన చైర్ అది. అక్కడ మీరు శాసనాలు చేసే అధికారం మీకు కూడా లేదు ఎమ్మెల్యే గారికి. కానీ ఈరోజు అది చట్టబద్ధత లేదని చెప్పి మీరు వ్యాఖ్యానించడం ఎంతవరకు సబబు? అంటే ప్రొద్దుటూరులో అభివృద్ధి పనులు జరగకూడదా? ప్రొద్దుటూరులో ప్రజల సమస్యల గురించి చర్చ జరగకూడదా? చెప్పండి, దీనికి సమాధానం చెప్పండి. ఇక్కడ సభ్యులు ఉన్నారు, దానికి తోడు మీరు ఏం చెప్తారు? బతిమలాడి కమిషనర్ గారిని పిలిపించుకొని సభ నిర్వహించారంట. బతిమలాడేది ఏం లేదు సార్, ఇక్కడ స్వయంగా ఆర్డి అనంతపురం వారికి కాల్ చేసి కమిషనర్ గురించి కంప్లైంట్ చేశాం. ఇక్కడ కౌన్సిలర్లు ఉండగా, చైర్పర్సన్ ఉండగా చెప్పా పెట్టకుండా ఈ సభ నుంచి వెళ్ళిపోవడం కరెక్టా రాంగా అని చెప్పి ఆయన అడగడం జరిగింది. ఆర్డి గారు ఒకే సమాధానం చెప్పారు, లేదు అలా చేయకూడదు, అది చట్ట వ్యతిరేకం అని చెప్పి ఆయన చెప్పిన తర్వాత మేము డిమాండ్ చేస్తున్నాం, రాజ్యాంగబద్ధంగా ఉన్న మా హక్కును మేము వినియోగించుకున్నాం సార్, మీరు ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి, కమిషనర్ గారిని ఇక్కడ పంపించాలి, మీరు సభ నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తే కమిషనర్ గారు ఆ రోజు వచ్చి సభలో కూర్చోవడం జరిగింది. దీన్ని ఎమ్మెల్యే గారు బతిమలాడినారు చెప్పి చెప్పడం ఇది వారి విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాం. అయినా కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే గారు ఇలా మాట్లాడడం ఎంతవరకు సబబు? మీరు ఎమ్మెల్యేగా పదహారు నెలల్లో ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఎటువంటి అభివృద్ధి చేశారు? ఎన్ని నిధులు తీసుకొచ్చారు? ఇప్పటికన్నా ఒక్క పనన్నా పూర్తి చేశారా? మంచినీటి పైప్ లైన్ గురించి మాట్లాడండి, పారిశుద్ధ్యం గురించి మాట్లాడండి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి మాట్లాడండి, రామేశ్వరం బ్రిడ్జ్ గురించి మాట్లాడండి, ఇంజనీరింగ్ కాలేజ్ గురించి మాట్లాడండి, ఉద్యోగాల గురించి మాట్లాడండి, సూపర్ సిక్స్ గురించి మాట్లాడండి, మీరు ఇచ్చిన వాగ్దానాలు, మీరు ఇచ్చిన హామీల గురించి మాట్లాడండి. కూటమి ప్రభుత్వం ఏం సాధించేసిందని చెప్పి మీరు ఈరోజు super six, super success, super success అంటున్నారు. ఎమ్మెల్యేనే వారు ప్రొద్దుటూరు పట్టణానికి, ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఏం కావాలో దాని గురించి ఆలోచించండి. ఒకవైపు యూరియా లేకుండా అగసాట్లు పడుతూ ఉన్నారు రైతులు, యూరియా లేదని చెప్పి, మందులు లేవని చెప్పి ఎంత కష్టాలు పడుతా ఉన్నారో చూడండి. దీని గురించి మాట్లాడకుండా చిన్న చిన్న విషయాలు దాని గురించి పట్టించుకుంటూ మీ స్థాయికి చిన్న విషయాలు ఇవి. కౌన్సిల్ సమావేశంలో మీరు ఇలా జోక్యం చేసుకొని దీన్ని వాయిదా వేయడము, చట్టబద్ధత లేదని చెప్పి వాయిదా వేయడం, క్యాన్సిల్ చేయడం ఎంతవరకు సబబు? ఒకవేళ రెండు మూడు రోజులు ఒకవేళ వాయిదా పడింటే ఎగ్జిబిషన్ టెండర్ కూడా జరిగేది కాదు. ఇది ఎంతవరకు సబబు?